హలో హాయ్ అందరికీ నమస్తే. Welcome back to Siri M S vlogs. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎలా చదువుతున్నారు? ఎలా చదువుతున్నారు అందరూ? యాక్చువల్గా నిన్న కాక మొన్న పోస్ట్ చేసిన వీడియోలో నేను time టేబుల్ అనేది నేను చెప్తా అని చెప్పా. నేను వేసుకున్న time టేబుల్, నేను లాస్ట్ టైం ప్రిపరేషన్లో ఎట్లాంటి time టేబుల్ అంటే ఎట్లా వేసుకున్నా, ఎట్లా చదివా అంటే కంప్లీట్గా నేను ఇదే time టేబుల్ అనేది నేను ఫాలో అవ్వలేదు. ఎందుకంటే హౌస్ వైఫ్ కాబట్టి. మీరు ఇండివిజువల్గా ఉన్నట్లయితే, అన్మ్యారీడ్ అయితే, స్టూడెంట్ యాజ్ ఏ స్టూడెంట్ అయితే మీకు కుదురుతుంది ఈ time టేబుల్ అనేది. బట్ అయితే నాకు అంటే ఈ టైం టేబుల్లోనే కొంచెం మాడిఫికేషన్ చేసుకొని నేను ప్రిపేర్ అవ్వడం అనేది జరిగింది. ఈ time టేబుల్ time టేబుల్ అవసరమా అంటే time టేబుల్ లేకపోతే మీరు మీ గోల్ అనేది రీచ్ కాలేరని నా ఒపీనియన్. ఉండాలి కంపల్సరీగా time టేబుల్ అనేది పక్కా ఉండాలి. time టేబుల్ ఉంటేనే మీరు ఏ సబ్జెక్ట్ని ఎంతవరకు చదవగలిగారు, టైం మేనేజ్మెంట్ ఎట్లా చేసుకుంటున్నారు, ఎప్పటి వరకు ఒక బుక్ అనేది ఫినిష్ చేయగలిగారు, ఒక పేపర్ని పేపర్కి సంబంధించి ఎన్ని బుక్స్ ఉంటాయో తెలుసు కదా మీకు. ఒక్కొక్క ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. లేదు కొత్తగా ఉన్న వాళ్ళైతే సిలబస్ కాపీ ఉంటుంది, బయట మార్కెట్లో దొరుకుతుంది. సిలబస్ కాపీ ఒకసారి చూసుకోండి. చూసుకుంటే మీకు అనేది ఒక ఐడియా వస్తుంది అనమాట. దాన్ని బట్టి ఒక పేపర్ని మీరు ఎప్పటి వరకు ఫినిష్ చేయగలిగారు అనేది మీకు ఒక క్లారిటీ ఉండాలంటే కంపల్సరీగా time టేబుల్ ఉండాలి. రోజుకి ఎన్ని అవర్స్ చదివేయగలిగారు అనేది కూడా మీకు ఒక క్లారిటీ అనేది ఉండాలి. ఎన్ని అవర్స్ చదివారు అనే దానికంటే ఎంత గ్రాస్ప్ చేయగలిగారు అనేది ఇంపార్టెంట్ అనమాట. time టేబుల్ అనేది త్రీ మంత్స్ వేసుకోవచ్చు, తర్వాత సిక్స్ మంత్స్ వేసుకోవచ్చు, నైన్ మంత్స్ వన్ ఇయర్ కూడా అట్లా వేసుకోవచ్చు. మరీ వన్ ఇయర్ కానీ నైన్ మంత్స్ time టేబుల్ నేను అట్లా వేయలేదు, లాంగ్ పీరియడ్ అయిపోతుందని. బట్ కొంచెం ఫాస్ట్ అప్గా ఉండాలంటే, సిలబస్ కంప్లీట్ అవ్వాలంటే కంపల్సరీగా వన్ ఇయర్ time టేబుల్ ఉంటే బాగుంటుంది. లాంగ్ టర్మ్గా అట్లీస్ట్ నైన్ మంత్స్ అయితే ఉన్నా బాగుంటుంది. బట్ ఏంటంటే నేను ఇది ఆల్రెడీ చదువున్నాను కాబట్టి నాకున్న ఐడియా ప్రకారం ఎట్లా time టేబుల్ బాగుంటుంది అని చెప్పేసి కొంచెం రీడింగ్ అనేది ఫాస్ట్గా ఉంటే సిలబస్ అనేది ఒకసారి కంప్లీట్గా చేయగలిగితే, ఇప్పుడు మనం ఒక్కసారి చదవడానికే మనకి వన్ ఇయర్ టైం తీసుకుంటే మళ్ళీ రివిజన్ ఎప్పుడు చేసుకోవాలి? ఒక్కొక్క బుక్ ఎట్లా చూసుకున్నా కానీ త్రీ ఫోర్ టైమ్స్ చదవాలి. త్రీ ఫోర్ టైమ్స్ చదవాలంటే మనం ఎంత ఫాస్ట్గా చదవగలగాలి, ఎన్ని గంటలు చదవగలగాలి. అందుకే నేను నేను ఇక్కడ వన్ ఇయర్ time టేబుల్ అనేది తీసుకోవట్లేదు, సిక్స్ మంత్స్ time టేబుల్ అనేది తీసుకుంటున్నా. సిక్స్ మంత్ టైం టేబుల్లో ఎట్లా చదవాలి ఏంటి, సిక్స్ మంత్స్ టైం టేబుల్లో ఒక day ని ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తా. ఆల్రెడీ నేను ఇక్కడ మీకోసం ప్రిపేర్ చేశా. అంటే ఒక మోడల్ అనుకోండి, ఒక ఐడియా కోసం. మీకు నచ్చినట్టు మీ కన్వీనియంట్ని బట్టి మీరు time టేబుల్ అనేది వేసుకోవచ్చు. బట్ ఏంటంటే నేను ఎట్లా ఫాలో అయ్యా అనేదాన్ని మీకు కూడా ఒక ఐడియా కోసం అనేది చూపిద్దామని అనుకుంటున్నా. ఇది మీకు కూడా మేబీ వర్క్ అవ్వచ్చు. క్లాక్ ఒక ఐడియా కోసం అన్నమాట.
మనం యాక్చువల్గా early morning four o'clock లేవాలన్నమాట. ఫోర్ ఓ క్లాక్కి ఎందుకు లేవాలి, సిక్స్ కానీ ఇంకా నైన్కి కానీ ఎప్పుడైనా లేవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఫోర్ ఓ క్లాక్కి లేవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఈ టైంలో మన బ్రెయిన్ అనేది ఫోర్ టు సిక్స్ అనేది మన బ్రెయిన్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట. గ్రాస్పింగ్ కూడా అంతే ఉంటుంది. ఇది మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది అనమాట. చాలామంది తెల్లవారుజామున లేచి చదవాలంటారు కదా, ఎందుకనంటే మనం నైన్ టు నైన్ ఓ క్లాక్కి మనం నిద్రపోయామనుకోండి, మొత్తం స్లీప్ మోడ్లో ఉంటాం, రిలాక్సింగ్ మోడ్లో ఉంటాం కదా. మనం మైండ్ అనేది రిఫ్రెషింగ్గా మళ్ళీ ఎనర్జీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనకి ఎర్లీ మార్నింగ్ పీస్ఫుల్గా ఉంటుంది, ఎట్లాంటి నాయిస్ అనేది ఉండదు. మనం లేవడం లేవడంతో ఆ టైంలో కూడా ఎవరికైనా సరే బ్రెయిన్ అనేది షార్ప్గా వర్క్ అవుతుందన్నమాట. అందుకే ఈ టైంలో చదివితే చాలా యూజ్ ఉంటుంది. కంపల్సరీగా మీరు ఈ టైంకి లేవడం అలవాటు చేసుకోండి. కరెక్ట్ టైమే. ఇంతకుముందు మ్యాక్సిమం అందరూ తెల్లవారుజామునే లేసేవారు, ఇప్పుడు రాను రాను అది తగ్గిపోతూ ఉందన్నమాట. ఈ ఇప్పుడు వరకు అయితే మీకు నిద్ర సరిపోతుంది. ఎన్ని గంటలు పడుకోవాలి, ఎన్ని గంటలు లేవాలనేది కూడా మీ టైం టేబుల్లో మనం చూద్దాం. ఫోర్ ఓ క్లాక్ లేస్తే ఇక్కడ నుంచి మీ పీరియడ్ మొత్తం స్టార్ట్ అవుతుంది. ఏమేం చేయాలి నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ మొత్తం క్లాక్లో వన్ డేలో ఏం చేయాలి అనేది, ఎట్లా చదవాలి, ఏ టైంలో బ్రేక్ తీసుకోవాలనేది కూడా చూద్దాం మనం. దాన్ని బట్టి మీ కన్వీనియంట్ని బట్టి కూడా మీరు మార్చుకోవచ్చు. నేను ఒక ఐడియా కోసం నేను ఇది మీకు చెప్పాలనుకుంటున్నా. టోటల్గా వచ్చేసి four to night eleven, early morning four A M to eleven P M వరకు మనకు వచ్చిన అవర్స్ నైన్టీన్ అవర్స్. ఈ నైన్టీన్ అవర్స్లో ఫోర్ అవర్స్ ట్వంటీ అవర్స్ వచ్చి బ్రేక్ అనమాట. అంటే మధ్య మధ్యలో మనం బ్రేక్స్ తీసుకుంటూ ఉంటాం, కంపల్సరీగా బ్రేక్స్ అయితే కావాలి. ఇన్ని అవర్స్ చదివేటప్పుడు టోటల్గా అంటే బ్రేక్ టైం వచ్చేసి ఫోర్ అవర్స్ ట్వంటీ మినిట్స్ వస్తే మనకి రీడింగ్ టైం వచ్చేసి ఫోర్ ఓవరాల్గా వచ్చేసి ఫిఫ్టీన్ అవర్స్ మీకు టైం ఉందనుకోండి. ఆ ఫిఫ్టీన్ అవర్స్లో మనం ఏం చేయాలి, ఎట్లా చదవాలి, మిగిలిన బ్రేక్ టైం ఎప్పుడెప్పుడు తీసుకోవాలనేది చూద్దాం. ఇది ఒక వీక్ వచ్చేసి మనం ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేది ఉంటుందన్నమాట. వీక్లో వన్ డే మాత్రమే మనం ఎట్లా ఫాలో అవ్వాలని చూసుకుంటే మిగిలిన డేస్ కూడా అట్లనే ఫాలో అవ్వాలి, ఎక్సెప్ట్ సండే తప్ప. అయితే ఇక్కడ early morning four o'clock లేవాలని చెప్పా కదా, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డే అనేది ఎప్పుడు స్టార్ట్ అవ్వాలంటే ఫోర్ ఓ క్లాక్ లేవాలి. ఫోర్ ఓ క్లాక్ లేస్తేనే మీకు మైండ్ అనేది రిఫ్రెషింగ్గా ఉంటుంది, చక్కగా చదువుకోవడానికి కూడా బాగుంటుంది. మైండ్ అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫాస్ట్గా మీ మీరు చదివింది గుర్తుపెట్టుకోవడానికి బాగా గ్రాస్పింగ్ పవర్ అనేది మైండ్కి ఎక్కువ ఉంటుంది అనమాట, మీ బ్రెయిన్కి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే డేలో గంటలు గడిచిన కొద్దీ మన మైండ్ అనేది ఫాస్ట్గా మనం చదివేది తీసుకోలేదన్నమాట.
కొంచెం ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటుంది అనమాట. మీరు తెల్లవారుజామున చదివిన దాన్ని పోల్చుకుంటే డే టైంలో చదివింది చాలా స్లోగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ చాలా ఫాస్ట్గా చదవగలుగుతారు. మీ బ్రెయిన్ అనేది అంత ఫాస్ట్గా గ్రాప్ చేసుకోగలుగుతుంది అనమాట. అందుకని ఎర్లీ మార్నింగ్ లేవాలంటున్నా. ఈ time table follow అయితే చాలా మంచిది. మాకు లేవడానికి ఇబ్బందిగా ఉంటుంది అని అనుకుంటే అలవాటు చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ లేస్తే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు వన్ వీక్ కంటిన్యూస్గా లేవడం అలవాటు అయిందంటే ఆటోమేటిక్గా ఆ టైంకి మెలకు వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి. ఫోర్ ఫోర్కి లేచిన తర్వాత four four to four ten మినిట్స్కి నాలుగు పది నిమిషాల వరకు ఏం చేస్తారు, ఫ్రెష్ అవ్వండి. ఫ్రెష్ అయితేనే మీ మైండ్ ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంకా ఫ్రెష్ అన్ని రోజులు ఇంకంతే. Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday కూడా. సండే కూడా యాక్చువల్గా సండే మనం ఏమి చదవము ఆ రోజు, ఎట్లాంటి చదివేది ఉండదు. బట్ ఏంటంటే ఆ ఫోర్ ఓ క్లాక్ లేవడం అనేది అలవాటు తప్పకుండా ఉండడం ఉండాలంటే ఫోర్ ఓ క్లాక్ లేవండి. ఆ రోజు ఏమన్నా చిన్న చిన్న యాక్టివిటీస్ చేయగలిగితే చేయండి. లేకపోతే రివిజన్ చేసుకుంటాం ఈ వన్ వీక్ చదివింది అనుకుంటే రివిజన్ చేసుకోవచ్చు. లేదు ఇంకేదైనా చిన్న చిన్న యోగాలు లాంటివి ఉంటే చేసుకోండి శుభ్రంగా మీ కన్వీనియంట్ని బట్టి. తర్వాత four ten to six A M reading, ఆ టైంలో చదవాలన్నమాట. ఏది కరెంట్ అఫైర్స్ అయినా చదవండి, లేకపోతే నిన్న మొన్న వీడియోలో చెప్పాను నేను ఎకానమీ. ఎకానమీ కూడా కరెంట్ అఫైర్స్ డైలీ ఎట్లా చదువుతారో ఎకానమీ కూడా డైలీ చదవండి. తర్వాత మీరు ఏదైతే మెయిన్ సబ్జెక్ట్ చదవాలనుకుంటున్నారో అది డేలో ఇంక్లూడ్ చేసుకోండి. దానికోసం ఒక సిక్స్ అవర్స్ అనేది కేటాయించుకోండి. ఆ తర్వాత చూద్దాం. కంపల్సరీగా కరెంట్ అఫైర్స్ చూసుకోండి, తర్వాత ఎకానమీ చూసుకోండి. అది మీ కన్వీనియంట్ని బట్టి ఉన్న అవర్స్ని బట్టి దాన్ని ఇండివిజువల్గా మీ క్యాపబిలిటీని బట్టి డివైడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి six A M to six fifteen break అనమాట. చక్కగా హ్యాపీగా ఎవ్రీ టూ అవర్స్కి కంపల్సరీగా బ్రేక్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే టూ అవర్స్ చదివిన తర్వాత మన బ్రెయిన్ అనేది తీసుకోలేదు, అసలు ఎక్కదనమాట బ్రెయిన్కి. ఎట్లాగ రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. ఎంత చదివినా అక్కడే అక్కడే చదువుతాం కానీ ముందుకు వెళ్ళదు ప్రిపరేషన్ అనేది. ఒక్క టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్, మాకు టెన్ మినిట్స్ చాలనుకుంటే టెన్ మినిట్స్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ fifteen minutes six hours fifteen A M నుంచి ఎయిట్ ఓ క్లాక్కి ఎయిట్ ఏఎంకి మళ్ళీ ఈ పీరియడ్లో మనం ఏం చేయాలి, చదువుకోవాలన్నమాట. రీడింగ్ సేమ్ యాజ్ యూజువల్గా ఒక్క డేలో మీరు ఏది ఫాలో అయితే నెక్స్ట్ డే కూడా ఆ వీక్ అంతా అట్లనే ఫాలో అవ్వాలి. అందుకే నేను డూ అని పెట్టేసా. తర్వాత మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ థర్టీ వరకు బ్రేక్ అనమాట. మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, అది బ్రేక్ టైం తీసుకోండి. హాఫ్ అన్ అవర్ ఇచ్చాను నేను దానికైతే. తర్వాత మళ్ళీ ఎయిట్ థర్టీ నుంచి టెన్ థర్టీకి మళ్ళీ రీడింగ్. ఇక్కడ టూ అవర్స్ తీసుకున్నాను నేను ఇక్కడ.
మీకు నచ్చినట్టు మీరు చిన్న చిన్న చేంజెస్ అయితే చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ టెన్ థర్టీ నుంచి టెన్ ఫార్టీ రీడింగ్ అనమాట. ఎయిట్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు రీడింగ్ చేసాం కదా, మళ్ళీ టెన్ థర్టీ నుంచి టెన్ ఫార్టీ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ఇక్కడ మనం బ్రేక్ తీసుకుంటున్నాం. ఇంతకుముందు కూడా చెప్పా, ఫిఫ్టీన్ మినిట్స్ మాకు వద్దు టెన్ మినిట్స్ చాలనుకుంటే టెన్ మినిట్స్ కూడా చేసుకోవచ్చు. ఏం లేదు, ఆ ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ అంటే చక్కగా మీరు కూర్చున్న ప్లేస్ నుంచి లేచి అటు ఇటు నడవడం కానీ రిలాక్సింగ్గా, లేదు మేము అదే చైర్లో రిలాక్సింగ్గా కూర్చుంటాం అనుకున్నా కానీ హ్యాపీగా కూర్చోవచ్చు. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకుని కళ్ళు మూసుకొని ప్రశాంతంగా అసలు చదివే దాని గురించి వదిలేసి ఇంకేమీ ఆలోచించకుండా ప్రశాంతంగా రిలాక్సింగ్ మోడ్లోకి వెళ్ళిపోండి. అప్పుడు మైండ్ రిఫ్రెష్ అవుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం బ్రేక్ తీసుకున్నాం కదా, మళ్ళీ టెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు మళ్ళీ రీడింగ్ అనమాట. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ నుంచి టూ ఓ క్లాక్ ఇక్కడ వచ్చి మనం వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనకు బ్రేక్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ ఇది మనం లంచ్ తీసుకున్న తర్వాత కొద్దిసేపు మనం స్లీప్ పడుకోవచ్చు అనమాట. హ్యాపీగా కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి, ఇంకా మైండ్ అనేది రిఫ్రెషింగ్ ఉంటుంది. అంత స్ట్రగుల్ తీసుకొని ఏమి చదవనవసరం లేదు, ప్రెషర్ తీసుకొని అవసరం లేదు. చక్కగా బ్రేక్ తీసుకొని చదువుకోండి. తర్వాత కొద్దిసేపు స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోండి. ఒక వన్ అవర్ సరిపోతుంది, ఫిఫ్టీన్ మినిట్స్ మీకు లంచ్కి సరిపోతుంది, వన్ అవర్ స్లీప్కి కూడా సరిపోతుంది. అలవాటు చేసుకోండి అట్లా. తర్వాత టూ ఓ క్లాక్కి టూ టు ఫోర్ అప్పుడు మళ్ళీ రీడింగ్ అనమాట. మళ్ళీ ఫోర్ టు ఫోర్ ఫిఫ్టీన్ వరకు మళ్ళీ బ్రేక్, మళ్ళీ four fifteen to six fifteen మళ్ళీ రీడింగ్, మళ్ళీ సిక్స్ ఫిఫ్టీన్ నుంచి సెవెన్ వరకు ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడం అనమాట. ఇక్కడ సెవెన్ ఓ క్లాక్కే నేను డిన్నర్ మెన్షన్ చేసా. ఎర్లీగా డిన్నర్ చేయడం అనేది చాలా మంచిది, మీ హెల్త్కి కూడా చాలా మంచిది. లేట్ నైట్ మీరు ఫుడ్ తీసుకుంటే నిద్ర వచ్చేస్తుంది. ఇంత ఎర్లీగా తీసుకోవడం వల్ల మీకు నిద్ర రాదు, ఎందుకంటే మనం లెవెన్ ఓ క్లాక్ వరకు చదువుకోవాలి కాబట్టి. మీరు ఇక్కడ హెవీ ఫుడ్ తీసుకోకూడదు నైట్, ఈజీగా డైజెషన్ అయ్యేది. తర్వాత లైట్ ఫుడ్ అనేది తీసుకోవాలి, ఏదైనా లిమిట్గా తీసుకోవాలి, ఎక్కువ ఎక్కువ తినకూడదు, ఫుల్గా తినకూడదు, లైట్గా తీసుకోవాలి. ఫ్రూట్స్ వెజ్జెస్ ఇట్లాంటివి తీసుకుంటే ఇంకా బెటర్ అనమాట. సెవెన్ నుంచి నైన్ పిఎంకి రీడింగ్ అనమాట. సెవెన్ టు నైన్ రీడింగ్, మళ్ళీ నైన్ టు ఫిఫ్టీన్ నైన్ ఫిఫ్టీన్కి మళ్ళీ బ్రేక్, మళ్ళీ నైన్ ఫిఫ్టీన్ టు లెవెన్కి రీడింగ్ అనమాట, లెవెన్ వరకు. తర్వాత లెవెన్ పిఎం నుంచి ఫోర్ ఏఎం వరకు స్లీప్. ఇక్కడ మీకు లెవెన్ పిఎం వరకు మనకి రీడింగ్ అనేది అయిపోతుంది. మనం అక్కడికి ఏ సిచ్యువేషన్లోనే స్టాప్ చేస్తాం. లెవెన్ నుంచి నిద్రపోతాం, నిద్రపోయి ఎర్లీ మార్నింగ్ కంపల్సరీగా లేవాలి. ఇది ఒక డేలో వచ్చి ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేది నేను ఇక్కడ మెన్షన్ చేశాను. మీకు నచ్చినట్టు కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇది నేను కమ్యూనిటీ ట్యాబ్లో పెడతా, కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. ఒక ఐడియా కోసం, ఒక మోడల్ కోసం నేను దీన్ని వేసింది. ఓకేనా? మొత్తం మీకు నైన్టీన్ అవర్స్ వస్తుంది. అందులో బ్రేక్ వచ్చేసి ఫోర్ అవర్స్ ట్వంటీ మినిట్స్ పోతే మనకి ఫోర్టీన్ ఎయిటీ మినిట్స్ అంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అవర్స్ అనుకోండి, ఇంకా ఫిఫ్టీన్.
ఇక్కడ వచ్చేసి అక్కడ మనం ఒక డేని ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేది మనం చూసాం కదా. ఇక్కడ వచ్చేసి ఒక పేపర్ని ఎన్ని డేస్లో కంప్లీట్ చేయాలనేది ఉంటుంది అనమాట. సిక్స్ మంత్స్కి సంబంధించి ప్లాన్ ఇది. ఇది కూడా Paper one general studies, paper two వచ్చి హిస్టరీ, పాలిటీ, సొసైటీ, తర్వాత పేపర్ త్రీ వచ్చి economy and development, paper four వచ్చి తెలంగాణ మూమెంట్. ఇక్కడ వచ్చేసి కరెంట్ అఫైర్స్కి నేనేమి డేస్ అనేది మెన్షన్ చేయాలి, ఎందుకంటే మన ప్రిపరేషన్ ఇది, రివిజన్ కాదు, ఇది ప్రిపరేషన్ కాబట్టి డైలీ కరెంట్ అఫైర్స్ చూసుకోండి. వీక్లీ వన్స్ ఒక వన్ ఆర్ టూ అవర్స్ దీన్ని కేటాయించి రివిజన్ చేసుకోండి. దాంతోపాటు ఎకానమీ కూడా చూసుకోమని. వర్కింగ్ పీరియడ్ మొత్తం చూసుకున్నట్లయితే ఆ డేలో మనకి ఫోర్టీన్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ వస్తున్నాయి కాబట్టి ఆ ఫిఫ్టీన్ అవర్స్లో ఎకానమీకి కరెంట్ అఫైర్స్ ఎట్లా డైలీ చూసుకోవాలో ఎకానమీ కూడా చూసుకుంటే మీకు చాలా యూజ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ కూడా మెయిన్ సబ్జెక్ట్ లింక్ చేసుకోండి, ఓకేనా. తర్వాత జనరల్ సైన్స్ అండ్ టెక్నాలజీ, దీనికి సెవెన్ డేస్ అంటే వన్ వీక్. తర్వాత పర్యావరణ అంశాలు, విపత్తు నిర్వహణ ఫైవ్ డేస్. జాగ్రఫీ వచ్చేసి మనకి వరల్డ్ వైడ్ చూడాలి. తర్వాత భారత్, తర్వాత వచ్చేసి తెలంగాణకు సంబంధించి మనం జాగ్రఫీ అనేది చూడాలి, టెన్ డేస్. ఈ టెన్ డేస్ కూడా మన బుక్ మొత్తం చదవనక్కర్లేదు, కొన్ని ఆవరణాలకు సంబంధించి వాటికి సంబంధించి ఉంటాయి, కొన్ని పర్టికులర్గా టాపిక్స్ ఉంటాయి, అవి చదివితే సరిపోతుంది. నేను ఒకసారన్నా చదవడానికి మీకు ఒక ఐడియా ఐడియా రావాలంటే ఇది కంపల్సరీగా ఉండాలన్నమాట. తర్వాత తెలంగాణ ప్రభుత్వ విధానాలు, మన తెలంగాణకు సంబంధించి కాబట్టి ఒక త్రీ డేస్ అనేది నేను మెన్షన్ చేశా. తర్వాత logical reasoning, analytical ability, data interpretation వచ్చేసి సెవెన్ డేస్ అంటే వన్ వీక్. తర్వాత బేసిక్ ఇంగ్లీష్ కూడా వన్ వన్ వీక్. మాకు ఇంగ్లీష్ రాదు, మ్యాథ్స్ రాదు అనుకుంటే కంపల్సరీగా డేలో ఒక వన్ అవర్, దీనికి ఒక వన్ అవర్, దీనికి ఒక వన్ అవర్ కూడా కేటాయించుకుంటే మంచిది. నాకున్న ఐడియాలజీ ప్రకారం నేను సెవెన్ డేస్ వేసాను అనమాట, ఒక వన్ వీక్. ఈ వన్ వీక్ యాక్చువల్గా సరిపోదు, ఇది కొత్తగా ఉన్న వాళ్ళకైతే. ఆల్రెడీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకైతే అవసరం లేదు, సబ్జెక్ట్లో ప్రో ఉన్న వాళ్ళు. లేదు మాకు కొత్త అనుకుంటే ఇదైతే సరిపోదు. డేలో మీకు కన్వీనియంట్ బట్టి కొద్దిసేపు వీటిని కూడా చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి పేపర్ టూ, పేపర్ టూకి వచ్చేసినట్లయితే హిస్టరీ, పాలిటీ, సొసైటీ. ఇండియన్ హిస్టరీకి వచ్చేసి టెన్ డేస్. ఇండియన్ హిస్టరీ వచ్చి మహాసముద్రం అనమాట. వీటికి క్లాసెస్ కూడా వినండి, కొంచెం స్టోరీ విన్నట్లు ఉంటుంది అనమాట. క్లాసెస్ వింటే మీకు బెనిఫిట్ ఉంటుంది. తర్వాత తెలంగాణ హిస్టరీ కల్చర్, ఇది సెవెన్ డేస్ వన్ వీక్ అనమాట. తర్వాత ఇండియన్ పాలిటీ ఫిఫ్టీన్ డేస్. సోషియాలజీకి నేను ఇక్కడ ఫైవ్ డేస్ ఇచ్చా. ఎందుకు ఇచ్చా అంటే సోషియాలజీకి సంబంధించి వన్ ఆర్ టూ చాప్టర్స్ వరకే మనకి సోషియాలజీ నుంచి వస్తే, మిగిలిన చాప్టర్స్ అన్నీ మనకి ఇండియన్ పాలిటీలో వస్తాయి కాబట్టి పాలిటీ ఎక్కువ చదువుకోండి.
తర్వాత పేపర్ త్రీ. తర్వాత పేపర్ త్రీ ఏంటి? ఎకానమీ అండ్ డెవలప్మెంట్ కదా. ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ నేను రెండింటికి కలిపి ట్వంటీ డేస్ అనేసా. ఎందుకంటే ఈ రెండు ప్యారలల్గా చదువుకోండి. ఎందుకంటే ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ సంబంధించి సర్వేస్, వాటికి సంబంధించిన రిపోర్ట్స్, డేటా ఉంటుంది కాబట్టి రెండు పక్క పక్కన పెట్టుకొని చదువుకోవడం, అదే అదే ఏదైతే ఇది మార్నింగ్ ఇది ఈవినింగ్ చదివే విధంగా, లేకపోతే రెండు పక్క పక్కన చదివి చదివేటట్టు ప్లాన్ చేసుకోండి. అంత అవగాహన ఉండాలంటే ముందు సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉన్నప్పుడే మనం రెండు పక్క పక్కన పెట్టి చదువుకోగలం. వీటి రెండింటికి ట్వంటీ డేస్ అయితే నేను పెట్టాను అనమాట. మనకున్న సిక్స్ మంత్స్ని మనం ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలనే దాన్ని బట్టి, అంటే సిక్స్ మంత్స్ ఒక్కసారి చదవడానికి మనకి time టేబుల్ అనమాట. చూడండి, అంటే మీకు దీని మీద ఎంత డెప్త్గా చదవాలి అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఎంత దృష్టి పెట్టి చదవాలి, మనకి ఎన్ని డేస్ ఉన్నా కానీ సిక్స్ మంత్స్ జస్ట్ ఒక్కసారి చదవడానికే మనకి ఇంత టైం పడుతుంది అనమాట. జస్ట్ వన్ వీక్ అయినా అనిపిస్తుంది, త్రీ డేస్ అయినా అనిపిస్తుంది, కానీ ఇక్కడ చూస్తే మనకి డేస్ అనేవి సరిపోవు అనమాట ఎన్ని బుక్స్ చదవడానికి. తర్వాత అభివృద్ధి సమస్యలు మార్పు, ఇవి వచ్చేసి టెన్ డేస్ అనమాట. ఇక్కడికి వచ్చేసరికి అక్కడికి వచ్చేసరికి థర్డ్ పేపర్ అయిపోయింది. థర్డ్ పేపర్కి మొత్తం థర్టీ డేస్ ఇచ్చాం మనం. తర్వాత పేపర్ ఫోర్త్ వచ్చి టీఎస్ మూమెంట్. టీఎస్ మూమెంట్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్ ఇచ్చాం ఒక్కదానికే, ఎందుకంటే మనకి ఇది స్కోరింగ్ సబ్జెక్ట్ కాబట్టి. మొత్తం ఓవరాల్గా ఈ పేపర్స్ అన్నిటికీ మనం వేసుకున్న డేస్ అన్నీ కౌంట్ చేసుకుంటే మనకి వన్ థర్టీ వన్ డేస్ వచ్చాయి అనమాట. వన్ థర్టీ వన్ డేస్ యాక్చువల్గా మనకి సిక్స్ మంత్స్ అంటే ఎన్ని డేస్ వచ్చాయి? ఇక్కడ వచ్చేసరికి మనకి వన్ ఎయిటీ డేస్ వచ్చాయి. ఒక్క నిమిషం, వన్ ఎయిటీ డేస్ వచ్చాయి మనకి. ఈ వన్ ఎయిటీ డేస్లో మనకి సండేస్ వచ్చి ట్వంటీ ఫోర్ డేస్ ఉంటాయి. ఈ సండేస్ మనం చదవకూడదు అనుకున్నాం కదా, అట్లాంటప్పుడు వన్ ఎయిటీలో నుంచి ట్వంటీ ఫోర్ సండేస్ తీసేస్తే మనకి ఎన్ని రిమైనింగ్ ఉంటాయి? One fifty one fifty six days మాత్రమే ఉంటాయి అన్నమాట రిమైనింగ్, అంటే మనం చదివే డేస్ అన్నమాట. ఆ వన్ ఫిఫ్టీలో నుంచి మనం ఇక్కడ వచ్చేసరికి వన్ థర్టీ వన్, ఈ వన్ థర్టీ వన్ డేస్ తీసేస్తే మనకి రిమైనింగ్ మిగిలేవి ఎంత? Twenty five days. ఈ ట్వంటీ ఫైవ్ డేస్ అనేది రివిజన్ చేయాలి. ఈ ట్వంటీ ఫైవ్ డేస్ అనేది యాక్చువల్గా రివిజన్కి సరిపోవు. అయినప్పటికీ కూడా ఒక్కొక్క పేపర్కి వచ్చి మనం ఎట్లా చూసుకోవాలి, ఒక్కొక్క సబ్జెక్టుకి అని చూసుకోకుండా ఒక్కొక్క పేపర్కి వచ్చి మనకి మొత్తం ఫోర్ పేపర్స్ ఉన్నాయి కాబట్టి పేపర్కి వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నా ఏ సబ్జెక్ట్ చదివితే బాగుంటుంది అనుకుంటే అట్లాంటివి చదువుకోవచ్చు. లేకపోతే మీరు ఏమైనా షార్ట్ నోట్స్ అట్లాంటివి మేక్ చేసుకున్నట్లయితే అట్లాంటివైనా చదువుకోవచ్చు. ప్రజెంట్ డేస్లో షార్ట్ నోట్స్ అనేది పనికిరాదు, లాస్ట్ టైం వచ్చిన ఎగ్జామ్ బట్టి మొత్తం చూసుకున్నట్లయితే. ఓకేనా? ఇది లేదు ఇంకా మాకు ఇన్ని డేస్లో మాకు అన్ని డేస్ చదవడం కుదరదు, మాకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, లేకపోతే అర్జెంటుగా ఏదో ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చింది, లేదా ఇంకేదైనా పర్సనల్ వర్క్కి వెళ్ళాల్సి వచ్చింది, ఇందులో మేము టైం టేబుల్ వేసుకున్న డేస్ మిస్ అవుతాయి, మాకు కౌంట్ తగ్గుతుంది అని అనుకుంటే మనకు సండేస్లో ట్వంటీ ఫోర్ డేస్ ఉన్నాయి కదా, ఆ ట్వంటీ ఫోర్ డేస్లో మీరు ఏదైతే మనం చదివే పీరియడ్ ఉందో, వర్కింగ్ డేస్ ఉన్నాయో ఆ వర్కింగ్ డేస్లో ఏదన్నా రోజు మీరు చదువుకోవడం మిస్ అయింది అనుకుంటే ఆ రోజుని మీరు సండే రోజు దాన్ని ఫుల్ఫిల్ చేయొచ్చు అనమాట. ఆ రోజు అక్కడ దాన్ని ప్లేస్ చేసుకొని ఆ రోజుని మీరు యూజ్ చేసుకోవచ్చు అట్లా. అందుకే నేను స్పెషల్గా ఇక్కడ మళ్ళీ సపరేట్ డేస్ ఏమి మెన్షన్ చేయలేదు. ఓకేనా? ఇదండి time టేబుల్. నాకు తెలిసి నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం నేను time టేబుల్ అనేది వేయడం జరిగింది. హౌస్ వైఫ్లు వాళ్ళకి సపరేట్గా time టేబుల్ అనేది వేయడం అనేది కుదరదు, ఎందుకంటే వాళ్ళకున్న ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బట్టి. స్టూడెంట్గా ఉన్నారంటే వాళ్ళకి ఏదన్నా వస్తే ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వస్తుంది, చదవడం కుదరదు. లేతే ఇంకా ఏదర్ ఇంకా మరీ ఫ్యామిలీలో ఏదన్నా ఫంక్షన్, ఫ్యామిలీలో వాళ్ళ ఫ్యామిలీలోనే ఏదైనా ఫంక్షన్స్ లాంటివి జరిగినప్పుడు ఏదన్నా, లేకపోతే వాళ్ళకి సర్టిఫికెట్స్, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదన్నా వాళ్ళకి అవసరమైన వర్క్ కోసం ఒక రోజు అట్లా అవుతుందేమో కానీ వర్కింగ్ సారీ హౌస్ వైఫ్ అయితే అట్లా కుదరదు అనమాట. time టేబుల్ అనేది కుదరదు, ఎందుకంటే కుదరదు, వాళ్ళకే తెలుసు ఎందుకు కుదరదు అనేది. రకరకాల బాధ్యతలు అనేవి ఉంటాయి అన్నమాట. వాళ్ళకి పర్టికులర్గా time టేబుల్ అనేది కుదరదు, వాళ్ళకి టైం దొరికినప్పుడే చదువుకోవాలి, ఇంక అంతే, దానికి మించి చేసింది ఏమీ లేదు. మాకు ఇది కావాలి మోడల్ కోసం అని అంటే నేను కమ్యూనిటీ ట్యాబ్లో పెడతా, నాకు కమెంట్ చేయండి. లేదు అని అనుకుంటే మాకు ఇది చాలనుకుంటే ఒక ఐడియా వచ్చింది అనుకుంటే మీకు మీరు ఓన్గా తయారు చేసుకోండి. ఓకేనా? Thank you for watching అండి. బాయ్.